స్వామి, నా నలభై ఒక్క రోజుల Ayyappa mala deeksha కంప్లీట్ అయింది. ఇందులో నేను ఏమేమి నేర్చుకున్నానో, నాకు ఏం జరిగిందో మొత్తం చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. స్వామి శరణమయ్యప్ప స్వామి. ముందుగా నేను అయ్యప్ప మాల వేస్తానో వేయనో అనుకున్నా. అయ్యప్ప నీకు గట్టి కోరుకున్నాను అనమాట, ఎట్టి పరిస్థితుల్లో నీ దగ్గరకు వస్తా అని చెప్పి. మొత్తానికి అయ్యప్ప దయ వల్ల మాల అయితే వేసిన. కానీ ఈ మాల దీక్ష నేను ఉండేది తెలంగాణ, కానీ ఆంధ్రాలోకి వెళ్ళి Ayyappa mala deeksha చేసిన. అదేంటి అనుకుంటారా, అదొక పెద్ద కథ. ఆ వీడియో చూడాలంటే కింద లింక్ పెట్టినా, వెళ్ళి చూడొచ్చు. మాల వేసుకున్న ముందు రోజు చాలా ఎక్సైట్మెంట్ ఉన్నా, అసలు నిద్ర కూడా పోలేదు, రాత్రి అంతా నిద్ర కూడా రాలేదు. పొద్దున ఎప్పుడు అవుతుందో, మాల ఎప్పుడు వేసుకుంటామా అని చెప్పి. మొత్తానికి పొద్దునే లేచి తడి బట్టలతో Ayyappa mala deeksha అయితే వేసుకున్నా. ఇంకా ఆ రోజు నుంచి నలభై ఒక్క రోజుల వరకు మొత్తం అయ్యప్ప స్వామి మనకి దయ. పొద్దున్నే నాలుగు గంటలకు లేచి చల్ల నీటితో స్నానం చేసి స్వామి వారిని పూజ చేసుకోవడమే ఉండిపోయింది అనమాట. అంతేకాకుండా అయ్యప్ప మాల దీక్షలో నాకు వచ్చిన డౌట్స్ చాలా మందికి డౌట్స్ వస్తాయని చెప్పి వీడియో చేసి పెట్టినా చాలా మందికి యూజ్ అవుతుంది అని చెప్పి అలా చేసినందుకు చాలా మంది స్వామిలకు కూడా చాలా మంచిగా నచ్చినాయి వీడియోస్. చాలా స్వామిలు వాళ్ళ పూజలకు కూడా పిలిచిరు, పూజలు కూడా అటెండ్ అయినా చాలా మంచిగా అనిపించింది. ఎన్నో నేర్చుకున్నా, ఎన్నెన్నో నేర్చుకున్నా, మంచి నేర్చుకున్నా, చెడు నేర్చుకున్నా, సుఖం చూసినా, దుఃఖం చూసినా. ఈ దీక్ష చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క రోజు ఒక కొత్త రోజు లాగా డైలీ ఫ్రెష్ ఉంటుండే మైండ్.
కొన్ని చెప్పొద్దు కానీ నా బాడీలో చేంజెస్ కూడా నాకు అర్థమైంది ఏమేమి జరిగిందో.
Almost three to four kgs తగ్గిన ఈ forty one days
all because of సాత్విక భోజనం.
ఎంతో మంది స్వాములు అయ్యప్ప స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వాళ్ళ కోరికలన్నీ తీరాలని చెప్పేసి నేను మనసులో కోరుకునేటోని మాలలో. నలభై ఒక రోజుల తర్వాత శబరిమల అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన. మొత్తానికి ఆ బంగారం మెట్లెక్కి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత స్వామియే శరణమయ్యప్ప.